శ్రీమాత్రే నమః. Welcome back to our channel. మార్గశిర మాసం మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుండి ఐదు వారాల పాటు అమ్మవారిని ఎవరైతే నియమనిష్టలతో కొలుస్తారో వారికి కోరిన వరాలను ప్రసాదిస్తారు అమ్మవారు. ఈ ఐదు వారాలకి వ్రతకథ, కొన్ని నియమాలు ఉంటాయి. ఆ యొక్క వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కుమార్తె ఉండేది. ఆమెకి చిన్నతనంలోనే తన తండ్రి చనిపోవడం వలన సవతి తల్లి ఆమెని అనేక బాధలకు గురిచేస్తూ ఉండేది. ఈ బాధలను చూసిన ఇరుగు పొరుగు వారు జాలిపడేవారు. ఒకనాడు ఆ గ్రామ ఆలయ పూజారి ఆమెని పిలిపించి, ఓ అమ్మాయి, నీవు మార్గశిర మాసం లక్ష్మీ పూజ చేయటం ప్రారంభించు, నీ కష్టనష్టములు తొలగిపోతాయి అని చెప్పగా ఆనాటి నుండి మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి భక్తితో అమ్మవారిని జిల్లేడు పువ్వులతోనూ జిల్లేడు ఆకులతోనూ పూజించటం మొదలుపెట్టింది. సవతి తల్లి తన బిడ్డను ఆడించేందుకు ఆమెకు అప్పగించి తనకి బెల్లం ముక్కని కూడా ఇచ్చేది. సుశీల ఆ బెల్లాన్ని లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టేది. ఇలా కొంతకాలం గడువగా ఆమెకి యుక్త వయస్సు వచ్చి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోతుంది. తనతో పాటు ఆమె తయారు చేసుకున్న లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మని కూడా తీసుకువెళుతుంది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోతుంది. కన్నవారు నిరుపేదలవుతారు. ఆమె ఇంట మహదైశ్వర్యాన్ని అనుభవిస్తూ అందరూ సంతోషంగా ఉంటారు. అత్త ఇంట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపరించాయి. ఈ విషయం తెలుసుకున్న సుశీల చాలా బాధపడుతుంది. పుట్టింటి వారికి ఎలాగైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో సుశీల తన తమ్ముణ్ణి పిలిపించి ఒక చేతికర్రను తొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి ఆ చేతికర్రను ఒకచోట జారవిడుస్తాడు. అంతలో దారిన పోయేవారు ఆ కర్రని తీసుకొని వెళ్తారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని కనపడక చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన కొడుకుని ఏమి తెచ్చావు అని తల్లి అడుగగా ఏమీ తీసుకురాలేదని చెబుతాడు. మన దరిద్రం ఇంతే అని అనుకుంటారు వారు. అలా కొంతకాలం తర్వాత సుశీల తమ్ముడి పరిస్థితిని అడిగి తెలుసుకుంటుంది. వారి దరిద్రంలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత కుట్టించి వాటిలో వరహాలు పోసి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికిచ్చి వెళ్ళి తండ్రికిమ్మని చెబుతుంది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగుతాడు ఆ కుర్రాడు. అంతలోనే దారిన పోయేవారు ఆ చెప్పులను అపహరిస్తారు. మరలా వచ్చిన అతనికి చెప్పుల జత కోసం ఎంత వెతికినా దొరకక ఇంటి దారి పడతాడు. జరిగిన విషయం తల్లికి చెప్పగా మన దరిద్రం ఇంతే, ఇందులో ఎలాంటి మార్పు రాదు, మనకి ఐశ్వర్యప్రాప్తి ఏనాటికో అని అనుకుంటుంది.
మరికొన్నాళ్లకు అక్క తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మడికాయని తొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమంటుంది. అతడు గుమ్మడికాయను తీసుకువెళ్తూ ఉండగా సాయం సమయంలో దాన్ని గట్టు మీద ఉంచి సంధ్యావందనం చేస్తూ ఉంటాడు ఆ పిల్లవాడు. ఇంతలో ఒక బాటసారి ఆ పండును చూసి బాగుందని చెప్పి దానిని తీసుకువెళ్తాడు. కుర్రాడు గట్టు మీద నుంచి వచ్చి పండుని వెతకగా ఆ పండు కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోతాడు. తల్లి ఏం తెచ్చావు అని అడుగగా జరిగిందంతా చెప్తాడు. తల్లి ఇక చేసేదేమీ లేక విచారిస్తుంది. ఇంక కొన్నాళ్ళు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని ఉద్ధరించడం ఎలాగునా అని ఆలోచించి భర్త అనుమతిపై ఆమె పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవితి తల్లితో, అమ్మ, మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన వారికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం నోచుకుందాం, నీవు ఏమీ తినకు అని చెప్తుంది. తల్లి సరే, నేనేమన్నా చంటి పిల్లనా అని పిల్లలకు చద్దన్నం తినిపిస్తూ తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు నోముకి పిలవగా తాను పొరపాటున చద్ది తిన్న సంగతి చెబుతుంది. అందుకు కూతురు చింతిస్తూ, పోనీలే, వచ్చే వారం చేసుకుందాం, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ వారం కూతురు ఒక్కతే వ్రతం చేసుకుంటుంది. రెండవ వారం వ్రతం చేసుకుందాం అనుకుంటుంది. అప్పుడు పిల్లలకు నూనె రాస్తూ ఆ గిన్నెలో మిగిలిన నూనెను తలకి రాసుకుంటుంది. కూతురు నోము కొరకు పిలవగా తాను నూనె రాసుకున్న విషయం చెబుతుంది. సర్లే, మూడవ వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరిస్తుంది కూతురు. అలాగే అని అన్నదే గాని ఆ మూడవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తల దువ్వుతూ ఆమె కూడా తల దువ్వుకున్నది. కూతురు మాత్రమే ఆ వారం కూడా వ్రతం చేసుకుంటుంది. ఇక నాలుగవ వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండు అమ్మా అని చెప్పి సుశీల తన తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టి దానిపై చెక్క బల్లలు పెట్టి తాను ఇంటి పనిలో నిమగ్నమవుతుంది. ఈలోగా పిల్లలు వచ్చి బల్లలపైన కూర్చోండి అరటిపండు తిని ఆ తొక్కల్ని చెక్క సందులో నుండి గోతిలో వేస్తారు. అప్పటికే ఆకలితో ఉన్న ఆ తల్లి ఆ తొక్కలని అమృతము ముక్కలుగా తిన్నది. కూతురు వచ్చి నోముకు పిలవగా తాను తొక్కలను తిన్న విషయం చెప్పింది తల్లి. ఆమె చేసిన పనికి చాలా బాధపడి నిజం చెప్తున్నందుకు ఏమీ అనలేకపోయింది సుశీల. అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరో జన్మ జన్మించాలని దుఃఖించింది.
అయినా ధైర్యం వహించి చివరి లక్ష్మీవారమైన శ్రద్ధ వహించి వ్రతం నోచుకుంటే బాగుపడతావు, లేకుంటే నేనేమీ చేయలేను అని చెబుతుంది. మార్గశిర మాసం ఐదవ లక్ష్మీవారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తన తల్లిని కొంగుకు కట్టుకొని పని అంతా పూర్తి చేసుకొని తల్లి చేత స్నానం చేయించి వ్రతం చేయిస్తుంది. పూర్ణ కుడుములు తల్లి చేత నైవేద్యంగా పెట్టిస్తుంది. కూతురు పూర్ణ కుడుములు అమ్మవారికి నివేదించగానే మహాలక్ష్మీదేవి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టిన కుడుములను తిరస్కరిస్తుంది. అది చూసిన కూతురు ఆ నివేదనని ఎందుకు నిరాకరించావని అడుగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీవు చిన్నతనంలో నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా ఈ నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈమె నైవేద్యం తీసుకొనలేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి ప్రార్థిస్తుంది. మరలా నీ తల్లి చేత వ్రతం చేయించమని అంటూ అదృశ్యమవుతుంది అమ్మవారు. సరే అని చెప్పి మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పూర్ణ బూరెలు ఈ విధంగా నివేదించి తల్లి చేత వ్రతం చేయించి కథ అక్షంతలు తల మీద వేసుకుంటారు. తరువాత అప్పటి నుండి ఆమెకి సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలిగి అంత్యమందున విష్ణులోకానికి వెళ్తారు.